చాలామంది ఆలోచనల్లో ఈరోజు ముఖ్యంగా ఉన్నది ఏంటంటే దేవుడు కాదు, ప్రభు కాదు, డబ్బు. డబ్బు డబ్బు ఎలా సంపాదించాలా, డబ్బు ఎలా ఖర్చు పెట్టాలా. ఏంటంటే డబ్బు మంచి పనివాడండి, బట్ చాలా చెడ్డ యజమాని. డబ్బును బానిసగా వాడుకుంటే మనకి మంచిగా చేసి పెడతాడు, ఏం కావాలి. కానీ డబ్బును కానీ నెత్తిన పెట్టుకుంటే వాడు మన గుంజలు తీస్తాడు అన్నమాట. అందుకే బైబిల్ చెప్తుంది, ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలం. ఇవాళ గమనిస్తానండి, చాలామందికి మనస్సుకు సమాధానం లేకుండా పోవటం, గొడవలు కలగటం, దిగులుతో ఉండటం, భయంతో ఉండటం, వీటన్నిటికీ మూల కారణం ధనమే, ఆస్తి. చూసారా, చాలామంది ఎప్పుడు చూసినా ఆ డబ్బు మాటలే మాట్లాడతారు, డబ్బుని గురించే మాట్లాడుకుంటారు. అరే ఈ రోజుల్లో భార్యాభర్తలకు కూడా గొడవలు ఏ విషయంలో వస్తాయిరా నాయన అంటే ఆ డబ్బుల గురించి. ఎంతమంది భార్యాభర్తలు డబ్బుల గురించి కొట్లాడుకుంటున్నారు? నా జీతం, నీ జీతం, నా మా అమ్మ ఇచ్చింది, నేను సంపాదించింది. అదేంటండి? కుటుంబంలో కలహాలకు కారణం, అన్నదమ్ముల మధ్య కలహాలకు కారణం డబ్బే. అసలు మానవత్వము ప్రేమ లేకుండా పోవడానికి కన్న తల్లిదండ్రులు కూడా ఆ వారిని ఆదరించలేకుండా వారి వృద్ధాప్యంలో వారిని జారి చేసుకోవాల్సిన బిడ్డలు ఆ తల్లిదండ్రులు వదిలిపెట్టేయడానికి మూల కారణం ఏంటంటే డబ్బే. అయ్యో, డబ్బును ప్రేమించకండి. ఎవరును దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. మీరు దేవుణ్ణి ప్రేమిస్తూ డబ్బును ప్రేమిస్తూ ఉండలేమండి. దేవుణ్ణి ప్రేమించేవాడు డబ్బును ప్రేమించడు, డబ్బు వాడుకుంటాడు, డబ్బు ఉంటుంది, అది వేరే విషయం. బట్ ధనాపేక్ష, ధనమును గురించిన ఆశ, ధనం తప్పు కాదు, ధనాపేక్ష తప్పు. వాంఛ, డబ్బు సంపాదించాలి, డబ్బు నాది నాది నాది. అసలు ఏదో కొద్దిగా ఇచ్చాడు కదా దేవుడు, దాన్ని భద్రంగా ఉంచుకోవచ్చు, పొదుపు చేసుకోవచ్చు, లేకపోతే అనుభవించవచ్చు కదా. అది ఎందుకు మీరు ఇతరులకి వడ్డీలకు తిప్పుతారు? ఎక్కువ వస్తుందని, ఎక్కువ వస్తుందని వడ్డీలకి ఇచ్చి ఉన్నది కూడా రాక ఇవాళ ఎంతోమంది తల కొట్టుకుంటున్నారండి. నమ్మి అప్పిచ్చానండి, వడ్డీ వద్దులేరా బాబు, అసలైనా ఇమ్మంటే కూడా డబ్బు తీసుకొని నా దగ్గర ఇప్పుడు మళ్ళీ నేను అడగడానికి వెళ్తే నన్ను తిడుతున్నాడు అని చెప్తున్నారండి. ఆ నీకే ఆశ ఉండి వడ్డీ కొరకు డబ్బు ఇస్తే మరి వాడు డబ్బు చేతిలోకి వచ్చాక వాడికి ఆశ ఉండేది ఎగ్గొట్టడా? అసలు అప్పు చేయాల్సిన కర్మ ఏంటంటే ప్రభు మనకు ఉండగా అప్పు చేయువాడు అప్పిచ్చేవాడికి బానిస. దుష్టుడు అప్పు చేసి తీర్చకుంటాడు. పొరపాటున ఎప్పుడన్నా అప్పు అయితే అది తీర్చే వరకు మరో ఖర్చే పెట్టుకోకూడదు అసలే. అయినా తాహతకు మించినటువంటి అప్పులు చేయటం ఎందుకు? యెహోవా ఈరే, దేవుని మీద విశ్వాసం ఉంచండి. చూడండి, దేవుడు మనకిచ్చింది ఆయనకి ఇష్టం లేకుండా ఎవ్వడు తీసేయలేడు. దేవుడు మాకి మనకి ఇవ్వంది మనం ఎంత కష్టపడి సంపాదించుకున్నా అది మనకు మిగలదు. ఈ ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు సగం భారం తీరిపోద్ది, సగం ఒత్తిడి తీరిపోద్ది. నాది నా ప్రభు ఇచ్చింది, నా ప్రభు ఇచ్చింది ఆయనకు తెలియకుండా ఎవరు నా దగ్గర నుంచి తీయలేరు. నాకు చాలు, దేవుడిచ్చింది చాలు. ధనం పాపాన్ని ప్రేరేపిస్తుంది. డబ్బున్నోళ్ళకి డబ్బుతో పాటే అనేక రకాల దురభ్యాసాలు కలగటం, డబ్బు ఎక్కువ అయ్యే కొలిది మనిషికి గర్వం రావటం, అహంకారం రావటం, ఇతరులను నీచంగా ఎంచటం, ఇలాంటి హీనమైన స్వభావాలు కలుగుతున్నాయి. డబ్బు రాగానే ప్రేమ పోతుందండి. డబ్బు లేకపోయినా ప్రేమ ఉన్నప్పుడు సమాధానంగా ఉంటారు. ఆస్తులు వచ్చిన తర్వాత ఆ ప్రేమ కరువైపోతుంది, ఆ ప్రేమ డబ్బు మీదకి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఏమన్నా అలాంటి గొడవలు ఉన్నాయా? మీ జీవితంలో అలాగేమైనా డబ్బు విషయంలో మోసపోయారా? మోసగించారా? మోసపోతూ ఉన్నారా? అప్పులు చేస్తున్నారా? అది అలవాటైపోయిందా? ఈ రోజున